Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇవాళ పదవర్ణాలు కంటిన్యూషను చేద్దాం. ఈ కంటిన్యూషన్ నేను చెప్పేసిన తర్వాత ఇంతకుముందు వీడియోలో నేను ఏదైతే పదవర్ణాలు చెప్పానో అవి మీరు ప్రాక్టీస్ చేశారని అనుకుంటున్నా. మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఆ పదవర్ణాలు డిక్టేషన్ తీసుకోండి. ఇలాగ డిక్టేషన్ తీసుకుంటూ మీరు మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి ఇవన్నీ కూడా. ముఖ్యంగా తెలుగు షార్ట్ హ్యాండ్లో పదవర్ణాలు అంటే గ్రామలాకు చాలా ఎక్కువ ఉంటాయి, అది ఇంగ్లీష్లో తక్కువ. కంపేర్ చేస్తే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో కంటే తెలుగు షార్ట్ హ్యాండ్లో గ్రామలాక్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని అర్థం చేసుకుంటూ మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇప్పుడు అనా ఏదైతే ఉందో అది అబోవ్ the line రాసినట్టయితే ప్రణాళిక, అలాగే వాణిజ్య వాణిజ్యము. అదే అన ఆంధ్రలైన్ రాసినట్టయితే పుణ్య పుణ్యము. అంటే అన, ఇక్కడ అన వచ్చింది, ఇక్కడ అన వచ్చింది, ఇక్కడ అన వచ్చింది. మీరు గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగా. పుణ్యము, పుణ్య పుణ్యము. తర్వాత లా ఏదైతే ఉందో లా అబోవ్ the line రాసినట్టయితే లాభ లాభము, లక్షణ లక్షణము. తర్వాత అళ అళ ఏదైతే ఉందో అది ఆంధ్రలో రాస్తే బాహుళ్య బాహుళ్యము. ఈ రా ఏదైతే డౌన్లోడ్ రాసామో ఆ రా అబోవ్ the line రాసినట్టయితే ఆరంభ ఆరంభము, అలాగే ఆరోగ్య ఆరోగ్యము. అదే రా అప్వర్డ్ రాసి రా ఏదైతే ఉందో దీనిది రాష్ట్ర రాష్ట్రము. అంటే ఇది ఎందుకు రాశాడంటే డౌన్లోడ్ ఓవెల్ ప్రిసైడ్ అయ్యింది, డౌన్లోడ్ రా రాశాడు. ఇక్కడ రాకి ఓవెల్ ఫాలో అవుతుంది కాబట్టి రాష్ట్రాకి రా రాశాడు. అప్వర్డ్ రా రాశాడు, రాష్ట్ర రాష్ట్రము. అలాగే ఆ రా త్రూదులైన రాసినట్టయితే రక్షణ రక్షణ. అలాగే సెంటెన్స్లో లాస్ట్లో వస్తాయి ఉన్నారు, మీరు ఉన్నారు, వారు ఉన్నారు అని వస్తుంది కదా, అక్కడ కూడా రా త్రూదులైన రాశాడు. యా ఏదైతే ఉందో అబోవ్ the line మనం రాసినట్టయితే న్యాయము, న్యాయ న్యాయము. ఆ యా త్రూ the line రాసినట్టయితే యుద్ధ యుద్ధము. అలాగే ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అంటాం కదా సెంటెన్స్లో లాస్ట్లో, అది ఉన్నాయికి రాయాలి. హా డౌన్వర్డ్ రాసేటటువంటి హా ఏదైతే ఉందో డౌన్వర్డ్ అంటే అధోముఖము, హాస్యాస్పద హాస్యాస్పదము.
ఆ అధోముఖ రేఖ త్రూదులైన రాసినట్టయితే హిందూ హిందువు, అలాగే హిందీ, ఈ మూడు కూడా వస్తుంది. హ అప్పోడు రాసినట్టయితే ఆహ్వాన ఆహ్వానము, అలాగే ఆహార ఆహారము, ఆహా. అదే త్రూదలైన రాస్తే హీ ఈ వచ్చింది, హీనము, హీన హీనము. అలాగే జ్ఞా అబోధ లైన్ రాసినట్టయితే అబోధ లైన్, ఇది అబోధ లైన్ రాసినట్టయితే జ్ఞా జ్ఞాపక జ్ఞాపక జ్ఞాపకము. ఇవండి పదవర్ణాలు ఇప్పటిదాకా. ఈ పదవర్ణాలన్నీ కూడా జాగ్రత్తగా మీరు ఎత్తి వేరే పుస్తకంలో రాసుకోవాలా. ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, ఇవన్నీ కూడా వరుసలా చూసుకుంటూ ఉండాలా, రోజు చూసుకుంటూ ఉండాలా. జ్ఞాపకము అనగానే జ్ఞా అబౌ the line, జ్ఞాపక జ్ఞాపకము, అట్లా గుర్తుండేలాగా చేసుకోవాలా. రైట్, ఇది మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో చెప్పినటువంటి పదవర్ణాలు ఒకసారి నేను డిక్టేషన్ ఇస్తాను, ఆ డిక్టేషన్ రాయండి. డిక్టేషన్ రాసి ట్రాన్స్క్రిప్షన్ చేసుకోవాలా. ట్రాన్స్క్రిప్షను తెలుగులో అలా రాసుకోవాలా, రాసుకుని చదవాలా. అలాగ మీకు ఇంప్రూవ్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బేసిక్స్ ఏవైతే ఉన్నాయో, బేసిక్స్ అంటే పునాది. ఇప్పుడు జాగ్రత్తగా మీరు నేర్చుకున్నట్టయితే తర్వాత తర్వాత మీకు ఈజీ అవుతుంది, లేకపోతే చాలా కష్టం. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను మీకు. చిన్నప్పుడు సరిగ్గా చదువుకోలేనటువంటి వాడు పెద్ద ఎదిగిన తర్వాత ఇబ్బంది పడతాడు. ఈ నానుడు ఉంది కదా, అలాగే ఇది కూడా మీరు మొదట నేర్చుకునేటప్పుడు జాగ్రత్తగా నేర్చుకోకపోతే తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ బేసిక్స్ కనుక జాగ్రత్త నేర్చుకున్నట్టయితే మీరు తర్వాత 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 చాలా ఈజీ అయిపోతుంది షార్ట్ హ్యాండ్ నేర్చుకోవటం. ఓకేనా? రైట్, ఇప్పుడు మీరు డిక్టేషన్ చెప్తాను, రాయండి. పదవర్ణాలు అయినా దగ్గర నుంచి నీ వరకు నేను చెప్తాను ఇవాళ. Right right, get ready. ఎప్పుడు కూడా డిక్టేషన్ తీసుకునేటప్పుడు పెన్సిల్ షార్పన్ చేసుకోవాలా. షార్పన్ చేసుకుని రాసుకోవటం అలవాటు చేసుకోండి. ఇది ముద్దుగా ఉందనుకోండి, థిక్ స్ట్రోక్కి లైట్ స్ట్రోక్కి తేడా తెలియదు, అప్పుడు మీరు ఐడెంటిఫై చేయడం కష్టం అవుతుంది. అంచేత ప్రతి డిక్టేషన్కి ఇది మైండ్లో పెట్టుకోవాలా, షార్పన్ చేసుకోవటం, రాయటం స్టార్ట్ చేయాలి. రైట్. అయినా, అయినను, అయినది, అవును, అప్పుడు, ఎప్పుడు, ఇప్పుడు. భాగ్యము, అటు, ఎటు. ఇటు, అక్కడ, ఎక్కడ, ఇక్కడ. అచ్చట, ఇచ్చట, ఇచ్చట. రాజ్యము, జయము, నిజ. కాబట్టి, ఒక, ఐకమత్యము. అవి, ఏవి, ఇవి. అంత, ఎంత, ఇంత. అది, ఏది, ఇది. ఆశీర్వాదము, సూత్రము. ఐశ్వర్యము, వర్షము, ఇష్టము, అధ్యక్ష, క్షేమము, తక్షణము, క్షీణము. మా, మీ, నా, నీ. That's all. ఇప్పుడు మీరు ట్రాన్స్క్రిప్షన్ ఎలా చేసుకోవాలంటే, ఇప్పుడు చూడండి, అవును అని నేను చెప్పాను, మీరు ఔ డిఫ్తాంగ్ రాసుకున్నారు మీరు.
అవు అనేటువంటి దచ్చు రాశారు. కానీ మీరు ట్రాన్స్క్రిప్షన్లో అవును, ఔషధ, ఔషధము అని ట్రాన్స్క్రిప్షన్ చేయాలి. అలాగే ఇక్కడ అని నేను డిక్టేషన్ ఇచ్చాను. ఇక్కడ, ఉండు, ఉన్నాడు అని మీరు ట్రాన్స్క్రిప్షన్ చేయాలి. రేపొద్దున డిక్టేషన్లో రాముడు అక్కడ ఉన్నాడు అంటే ఆ ఉన్నాడుకి డి త్రూ the line రాయాలి. సో ఇవి ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ డిక్టేషన్స్ తీసుకుంటూ మైండ్లో రిజిస్టర్ అయిపోవాలని కూడా. రేపొద్దున డిక్టేషన్ ఇస్తే టక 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 మీరు రాసేయగలగాల. ఓకేనా? రైట్. వచ్చే వీడియోలో పదాంతమున, పదాంతం అంటే వర్డ్కి చివర వచ్చేటటువంటి ప్రత్యయములు ఎలాంటి అంటే కి, కు, లకు, యొక్క, చే ఇట్లా ఉండేటటువంటి వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇప్పుడు దాకా ఏవైతే మీరు చేశారో థరోగా ఉండటానికి ట్రై చేయండి. ప్రాక్టీస్ చేసుకుని మీరు చెప్పిన డిక్టేషన్ చెప్పిన వెంటనే ఇంతవరకు స్పీడ్గా రాసేయగలగాల. Right, okay, thank you.